Praise Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి కొరింథీ 3:9 వచనం ప్రకారంగా, ఈ లోకానికి మనం ఏమై ఉన్నాము? మేము దేవుని జత పనివారమై ఉన్నాము. ఇంతకుముందు చెప్పుకున్నట్లు దేవదూతలకు లేని గొప్ప భాగ్యము మనకు ఇచ్చినాడు. ఆయన జత పని వారిగా ఉండి సువార్త సేవ చేయుటకు గొప్ప ఇది. సేవలో నిందలు పొందుతున్నావా? అవమానాలు పొందుకొంచుతున్నావా? హేళన భరించుతున్నావా? భయపడవద్దు, ధైర్యంగా ఉండు. నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి అని దేవుడు అంటున్నాడు. కీర్తన 69 అధ్యాయము 9 వచనం ప్రకారంగా. వీటికన్నిటికీ ప్రతిఫలంగా గొప్ప బహుమానం ఇవ్వబోచుంటున్నాడు దేవుడు. మన ప్రభువు నిందలు, అవమానాలు, శ్రమలు, బాధలు, హేళనలు అన్నీ భరించాడు. నీ కొరకు నా కొరకు శిలువలో తన ప్రాణాన్ని పెట్టి మనకు మోక్షం అనుగ్రహించినాడు. కాబట్టి నశించిపోతున్న ఆత్మల కొరకై, ఆత్మల భారం కలిగి మనము జతపని వారిగా సువార్త ప్రకటించుదాం. అట్టి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సేవలు వాడబడండి.